నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సకల సృష్టిని ఐశ్వర్యవంతం చేసేది ఈశ్వరుడు. సర్వం శివమయం జగత్ అన్నట్లుగా శివమయం కానిది, శివమయం లేనిది ఈ సృష్టిలో ఏదీ లేదని శివపురాణం చెబుతోంది. ఈ విశ్వమంతా నివిడీకృతమైన ఈశ్వర కృప వల్లే సకల చరాచర జగత్తు మున్ముందుకు కొనసాగుతోంది. అలాంటి మహేశ్వరుడు ఎన్నో నామాంతరాలతో, విశేషణాదులతో అలరారుతున్నాడు. త్రిలింగ దేశంగా విఖ్యాతి పొందిన మన రాష్ట్రంలో నలుమూలలా శైవ క్షేత్రాలు వర్ధిల్లుతున్నాయి. ఆ నేపథ్యంలోనిదే గుంటూరు జిల్లా తాళ్లాయపాలెంలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర స్వామి ఆలయం. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనే పంచకృత్య శక్తులతో పరమేశ్వర చైతన్యం ప్రకటితమవుతోంది. అలాంటి ఆదిదేవుడు కోటిలింగేశ్వరునిగా మహావైభవోపేతంగా కొలువుదీరిన దివ్యక్షేత్రం తాళ్లాయపాలెంలో నెలకొని ఉంది. శ్రీశైవ క్షేత్ర ఆధ్వర్యంలో 10 సంవత్సరాల క్రితం భారత ధర్మదేవత బ్రహ్మచారి siva swamy నేతృత్వంలో ఏర్పాటైన ఈ దేవస్థానం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది.
ఆలయ లోగిలికి ముందు స్వాగత తోరణం నెలకొని ఉంది. సువిశాల లోగిలిలో ఆహ్లాదభరిత ప్రకృతి రమణీయత నేపథ్యంలో ఆలయ పరిసరాలు భక్తులను ఆకట్టుకుంటాయి. ఒకే లోగిలిలో అనేక ఆలయాల సమాహారంగా ఇది ప్రకటితమవుతోంది. ఈ శైవక్షేత్రాన్ని సందర్శించే భక్తులకు సాక్షాత్తు ఓ విలక్షణ శివ సన్నిధానాన్ని దర్శిస్తున్న అనుభూతి సొంతమవుతుంది. ఆలయ లోగిలిలోకి ప్రవేశించగానే భక్తులు ముందుగా సిద్ధిబుద్ధి సమేత మహాగణపతిని దర్శించుకుంటారు.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, కళాధరావతంసకం విలాసిలోకరక్షకం, కళాధరావతంసకం విలాసిలోకరక్షకం, అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం, అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం.
tallayapalem శైవక్షేత్రంలో కోటిలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ రాజరాజేశ్వరీదేవి ఆలయం త్రియోగాలకు నిదర్శనంగా చెబుతారు. కైలాసతత్వం, భక్తి, కర్మ మార్గాల సమ్మిళితంగా ఈ లోగిలి ఆకృతి దాల్చింది. వర్ణరంజితంగా ఉండే ఈ ఆలయం వైభవ ప్రాభవాలు భక్తుల్ని ఆకట్టుకుంటాయి. లోగిలిలో ఉండే అనేక శివలింగాకృతుల సమాహారాన్ని దర్శించటానికి రెండు కనులు చాలవు.
ప్రధానాలయానికి సాక్షాత్తు బ్రహ్మ విష్ణువులే ద్వారపాలకులుగా ఉండి ఈశ్వర సేవలో సదా నిమగ్నమై ఉంటారు. అష్టద్వార పాలకులతో, సప్తధ్వజ స్తంభాలతో, నంది పంచమాలతో కోటిలింగేశ్వర స్వామి ప్రతిష్ఠితుడై ఉంటాడు. కోటిలింగేశ్వర దర్శనం కోటి జన్మల బహుపుణ్య ఫలం అన్నట్టుగా కోటిలింగేశ్వర దర్శనం వల్ల బహుముఖీన ప్రయోజనాలు సిద్ధిస్తాయి.
om nama sivaya.
కోటిలింగేశ్వర స్వామి లింగాకృతికి నలువైపులా ఈశ్వర రూపాలుంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన రూపాలతో ఈ లింగాకృతి అలరారుతుంటుంది. కోటిలింగేశ్వర స్వామికి విశేషంగా పంచవర్ణ గోవుల గోమయంతో తయారు చేయబడిన పంచభస్మాలతో పంచబ్రహ్మోపనిషత్ మంత్రపూర్వకంగా అభిషేకాన్ని నిర్వహిస్తారు.
योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय సదాశివాయ సర్వేశ్వరాయ సదాశివాయ. యోగేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ.